వినాయక చవితి ఉత్సవాలు ఏపీలో కొన్ని చోట్ల శృతి మించిపోతున్నాయి. భక్తిని చాటేలా నిర్వహించాల్సిన ఉత్సవాలు కాస్త రికార్డింగ్ డాన్స్లకు వేదికలుగా మార్చేశారు కొన్ని మండపాల నిర్వాహకులు. బొజ్జ గణపయ్య ముందు డబుల్ మీనింగ్ సాంగ్లు, డీజే సాంగ్లు, అశ్లీల నృత్యాలతో హోరెత్తిస్తున్నారు. నిర్వాహకులే కాదు, యువత పిచ్చి పీక్స్ కు చేరడంతో భక్తులు మండిపడుతున్నారు. వినాయక చవితి ఉత్సవాలను ఏపీ, తెలంగాణలో కన్నుల పండుగ నిర్వహిస్తూ ఉంటారు. వీధికొక మండపం చొప్పున కనిపిస్తుంటాయి. చాలా మండపాల్లో భక్తి పాటలు, గణపతి పాటలు మార్మోగుతున్నాయి. ఆయా మండపాల్లో కొలువుదీరిన గణనాథులను వేలాది మంది భక్తులు దర్శించుకుంటున్నారు. కానీ కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రదేశాల్లో, కొన్ని మండపాల్లో భక్తులు నివ్వెరపోయేలా, సమాజం సిగ్గుపడేలా యువతీ యువకుల చేష్టలున్నాయి. మండపం పైకి చెప్పులు, షూలతో ఎక్కుతున్నారు కొంతమంది యువకులు, యువతులు. ఈ మేరకు సినిమా పాటలు, మాస్ సాంగ్స్, డబుల్ మీనింగ్ సాంగ్లకు ఫాస్ట్ బీట్ స్టెప్పులు వేసేస్తున్నారు. అక్కడే ఉన్న కొంతమంది స్టేజ్ ఎక్కి అర్ధనగ్నంగా డాన్స్లు చేస్తున్నటువంటి యువతలను కౌగలించుకుని ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. పెద్దలు చూస్తున్నారన్న భయం లేదు, పిల్లలు చూస్తున్నారన్న సిగ్గు కూడా లేదు. గణేష్ మండపాల్లో ఇదంతా జరుగుతుంటే పోలీసులు మాత్రం చేష్టలుడిగి చూస్తున్నారు. ఎక్కడో ఒక చోట అరెస్టులు చేస్తున్నారు. కానీ చాలా చోట్ల ఇలాంటివి కామన్ గా మారిపోతున్నాయి. తిరుపతి సప్తగిరి నగర్లో నెలకొల్పిన వినాయక మండపంలో రికార్డింగ్ డాన్సులు, అశ్లీల నృత్యాలు చేయించారు నిర్వాహకులు. దీనిపై తీవ్ర స్థాయిలో విమర్శలు రావడంతో అలిపిరి పోలీసులు చర్యలు తీసుకున్నారు. భక్తి విరజిల్లాల్సినటువంటి మండపంలో అశ్లీల నృత్యాలు చేశారన్న విషయం తెలుసుకుని సీరియస్ అయ్యారు ఎస్పీ సుబ్బారాయుడు. దీంతో తిరుపతి సప్తగిరి నగర్లోని మండపంలో జరిగిన రికార్డింగ్ డాన్స్, అశ్లీల నృత్య ప్రదర్శనలపై కేసులు నమోదు చేశారు పోలీసులు. ఏడుగురు నిర్వాహకులను అరెస్ట్ చేశారు.
అందరి మొగుళ్ళు బెజవాడెల్లి.
ఇక గుంటూరు జిల్లా తెనాలిలో కూడా గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు అత్యుత్సాహం చూపించారు. తెనాలి బాలాజీరావుపేటలోని వినాయక మండపంలో యువతీ యువకులతో అసభ్య నృత్యాలు చేయించారు. సినిమా పాటలకు రికార్డింగ్ డాన్సులు చేయించారు. బహిరంగంగా ఇంత జరిగినా తెనాలి పోలీసులు పట్టించుకుంది లేదు.